నమస్తే friends, welcome to Shravani's kitchen. నేను మీ శ్రావణి. ఈరోజు మన కిచెన్లో సింపుల్ వేలో రుచిగా చేసుకునే cauliflower ఫ్రైని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసిన ఫ్రైతో అన్నం మొత్తం కమ్మగా తినేయొచ్చు. మీరు కూడా cauliflowerతో సూపర్ టేస్టీగా లంచ్లోకి ప్రిపేర్ చేయాలంటే ఇలా Gobi ఫ్రైని ట్రై చేయండి. ఫుల్ గ్రేవీతో అన్నంలోకే కాదు, చపాతీ, రోటీ, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. సో మంచి టేస్టీగా ఈ cauliflower ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇక్కడ నేను gobi fry చేయడానికి మీడియం సైజ్ cauliflowerని తీసుకున్నాను. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసి తీసుకోండి. ఇలా మీడియం సైజ్గా కట్ చేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇక్కడ నేను కట్ చేసిన దానికంటే ఇంకాస్త చిన్నగా అయినా కట్ చేయొచ్చు. సో ఇలా కట్ చేసిన ఈ cauliflower ముక్కల్ని రెడీగా పక్కనుంచి మరొక ప్లేట్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను, మరో టేబుల్ స్పూన్ నువ్వులను, 6-7 జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. మీరు కావాలంటే ఈ జీడిపప్పుకు బదులుగా 1-2 టీ స్పూన్ల గసగసాలనైనా లేదా వాటర్ మిలన్ సీడ్స్నైనా తీసుకోవచ్చు. అలాగే 4-5 లవంగాలను, చిన్న దాల్చిన చెక్క ముక్కను, 2 యాలకులను తీసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మిరియాలను, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయల్ని తీసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కారం కూడా వాడుతున్నాను కాబట్టి 2 మాత్రమే తీసుకుంటున్నాను. అదే మీరు మొత్తం ఎండుమిరపకాయలే వాడాలనుకుంటే ఒక 9-10 వరకైనా తీసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న వీటిని స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి తీసుకొని దోరగా వేపండి. ఇందులో వేసిన నువ్వులనేవి బాగా వేగి చిటపటమనేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఎప్పుడైతే నువ్వులు చిటపటమంటాయో అప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కనుంచేయండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం cauliflower ఉడకబెట్టడానికి సరిపడా నీళ్లను తీసుకోండి. ఇలా సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్లను బాగా వేడి చేయండి. ఎప్పుడైతే నీళ్లు ఇలా చక్కగా వేడవుతాయో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని ఒకసారి కలిపి ఇందులోకి Gobi ముక్కల్ని తీసుకొని బాగా కలపండి. ఇలా మనం వేడి వేడి నీళ్ళల్లో వేయడం వలన గోబీలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ కూడా పోతాయన్నమాట. కాబట్టి ఇలా వేడి నీళ్ళల్లో వేసి ఒక 2-3 నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఒక 3-4 నిమిషాల తర్వాత ఇందులో ఉన్న నీళ్ళను వంపేసి కానీ లేదా ఇలా గరిటెతో కానీ cauliflower ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో వీటిని రెడీగా పక్కనుంచి ఇందాక మనం ఫ్రై చేసిన దినుసుల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఒకేసారి గ్రైండ్ చేసామంటే ముద్ద కడుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఇందులోని పొడిని ఒక సగం వరకు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మరీ మొత్తం ఒకేసారి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ మిగతా సగాన్ని రెడీగా పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఇదే మిక్సింగ్ బౌల్లోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం తీసుకోండి. మీరు వాడే కారం మరీ స్పైసీగా ఉంటే అర టీ స్పూన్ వరకు తీసుకున్నా సరిపోతుంది.
ఒకసారి బాగా కలిపి ఇప్పుడు కొంచెం అంటే పేస్ట్లా వచ్చేంత వరకు నీళ్ళను తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకుంటే పలచబడిపోతుంది. కాబట్టి 1-2 టేబుల్ స్పూన్ల నీళ్ళను తీసుకొని ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి మనం cauliflower ముక్కల్ని తీసుకొని ఈ మసాలాలను ముక్కలకు బాగా పట్టించండి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఎక్కువ టైం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను తీసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసుకొని బాగా ఫ్రై చేయండి. మీరు కావాలంటే ఉల్లిపాయని బరకగా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయ ఇలా కొంచెం దోర దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువను, ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. మళ్ళీ ఇందులో పసుపు, ఉప్పు వేయాల్సిన పని లేదు. మనం మ్యారినేట్ చేసేటప్పుడు సరిపడా ఉప్పుని, పసుపుని తీసుకున్నాం కదా, కాబట్టి ఇందులోకి మనం కలిపి పెట్టిన cauliflower ముక్కల్ని తీసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ కనీసం ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక మనం వేసిన మసాలాలేవి మాడిపోకుండా ఇవి చక్కగా ఉడకడానికి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నీళ్లను తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి 6-7 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు ఇవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. 6-7 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, cauliflower ముక్కలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా పొడిని తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొద్దిగా కరివేపాకుని కానీ లేదా సన్నగా తరిగిన కొత్తిమీరాకుని కానీ తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపాక లో ఫ్లేమ్లోనే మరొక 4-5 నిమిషాలు ఉడికించండి. ఇలా మసాలా పొడిని తీసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాలు ఉడికించామంటే సూపర్ టేస్టీగా cauliflower fry రెడీ అయిపోతుంది. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. గుమగుమలాడిపోతుంది, మంచి సువాసన వస్తుంది. అలాగే మనం ఒక cauliflower ముక్కని తీసుకొని ఇలా నొక్కి చూసామంటే చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరాకుతో ఇలా గార్నిష్ చేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. నేను ఈ cauliflower fry ని అన్నంతో తినడానికి ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మనం cauliflower fry ని అలాగే పక్కన కొంచెం రసం పెట్టుకొని తినాలే కానీ సూపర్గా ఉంటుంది. ఇలా రసంతోనే కాదు, పప్పుచారులోకైనా లేదా ప్లెయిన్ పప్పులోకైనా ఈ ఫ్రై టేస్ట్ ఎక్స్ట్రాడినరీ అండి. అలాగే చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.